పాపం బిడ్డ రోజు ఇంట్లో పనులన్నీ చేసి కష్టపడిపోతుందని చెప్పి మా అమ్మ ఇవాళ ఇంటికి రా సంగటి చేసుకుని తిందామని చెప్పి పిలిచింది. సంగటి సాఫ్ట్గా ఉంటే తినడానికి బాగుంటుంది, కానీ నాకు అసలు చేయడానికి రాదు. ఒకవేళ నేను చేసినా సరే పర్ఫెక్ట్గా అసలుకే రాదు. అందుకే సంగటిని మా అమ్మని చేయమని చెప్పాను. ఇంకా కూర అయితే నేను చేస్తానని చెప్పాను. ఇక్కడ ఫస్ట్ అయితే చికెన్ ఫ్రై అవుతుంది. చికెన్ని కూరలాగా కాకుండా డ్రై ఫ్రై లాగా చేసేసాము. ఇంకా మెయిన్ కోర్సులోకి వచ్చేస్తే ఇది వచ్చేసి డ్రై మటన్ పీసులు ఉంటాయి చూసారా, ఒడితునుకుల కూర, ఆ కూర అనమాట. ఇంకా పిల్లలు దాన్ని సరిగ్గా తినరు, గ్రేవీ తింటారు కానీ అందులో ఉండే పీసెస్ తినరు. అందుకే వాళ్ళకి తనిగా ఎగ్స్ అనేవి బాయిల్ చేసేసాను. ఇంక ఇక్కడ నా వాటా పనులన్నీ పూర్తయిపోయాయి. ఇంకా సంగటి ఒక్కటే చేయడం బ్యాలెన్స్ ఉందన్నమాట. బయట చేస్తుంది మా అమ్మ అది. లోపల ఒక పక్క చికెన్ ఫ్రై ఒక పక్క కూర చేయడం వల్ల ఖాళీ లేదు. అది కాక పిల్లలకి ఆకలి అయిపోతుంది అనేసరికి ఇంకా బయట పెట్టుకునింది అనమాట. అది కూడా పూర్తయిపోయింది. ఇంకా ఇక్కడ సంగటి చాలా అనుకుగా సాఫ్ట్గా వచ్చింది, అందుకే ముద్ద చేయడానికి రావట్లేదు. కొంచెం గట్టిగా ఉంటే ముద్దలు చేయడానికి వస్తుంది అనమాట. కాకపోతే ఇది అంత రౌండ్గా రాలేదు, పర్లేదు బాగానే వచ్చింది. ఇక్కడ అసలు నాకు ఒక విషయం అర్థం కాదు, సంగటిని ముద్దలా చేసుకుంటే ఏమి, లేకపోతే అట్లా ఊరికే గెంటితో వేసుకుంటే ఏం చెప్పండి. ఎలాగైతే నేను పొట్లకే కదా పోతుంది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే రెండింటికి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. కానీ ఇక్కడ నేను చికెన్ వేసుకోవడం మర్చిపోయినా, చికెన్ ఫ్రైని మళ్ళీ కొద్దిసేపు ఆగి లాస్ట్లో వెళ్ళి తిన్నాను అనమాట.